అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కుతుకులూరులో తిరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఎంతో ఆత్మీయంగా ఆదరించారు. నా కూడా ఉండి మహిళలు అవనివ్వండి, పురుషులు అవనివ్వండి, మరి కూడా ఉండి నాకు ప్రోత్సహించి ప్రతి గుమ్మానికి తిప్పారు. ఏ గుమ్మంలోకి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా నన్ను చాలా ఆత్మీయంగా ఆదరించారు. మీరు ఎందుకమ్మా తిరగటం, డాక్టర్ గారికి మా ఓటు, డాక్టర్ గారికి మా ఓటు అని చెప్పి నన్ను ఇలా కౌగులించుకొని మరీ చెప్పడం కూడా చాలా మంది రెడీ చేశారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే డాక్టర్ గారికి ఇంత ఆత్మీయులు ఈ ఊళ్ళో ఉన్నారా అని చెప్పేసి. అంటే కుతుకులూరులో ఇంతకు ముందు తిరిగాను, కానీ ఇప్పుడు కూడా నేను అదే ఆత్మీయత ఎక్కడ చెప్పు జరగకుండా డాక్టర్ గారికి అలా ఉందని చెప్పి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. డాక్టర్ గారితో కూడా అదే చెప్పాను, కుతుకులూరులో మీది కొంచెం కూడా తగ్గలేదు, గతంలో ఎలాగ ఉందో ఇప్పుడు కూడా మీకు మీ ఆదరణ మాకు అలాగే ఉందని చెప్పి డాక్టర్ గారితో చెప్పడం జరిగింది. మరి ఇదే ఏదేమైనప్పటికీ మన రెండు వేల పద్నాలుగులో అలాగే పంతొమ్మిదిలో ఎలక్షన్లో తిరిగినప్పుడు దిగినప్పుడు పద్నాలుగులో తిరిగినప్పుడు డాక్టర్ గారు నేను వైద్యమే కాకుండా కొంచెం ఇలాగా మరి గవర్నమెంట్ నుంచి ఏదైనా మాకు పదవి అంటే సేవ చేయొచ్చు ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లో దిగారు. మరి అందరూ కొంచెం ఓట్ల మెజారిటీతో ఓడిపోయినా కానీ అప్పటి నుంచి మళ్ళీ ప్రజల్లో ఉండి రెండు వేల పంతొమ్మిదిలో మరి డాక్టర్ గారికి మీరు అందరూ ఇచ్చిన ప్రోత్సాహంతో అత్యధిక మెజారిటీతో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా ఏ రోజు ఇంటి పట్టు లేకుండా హాస్పిటల్లో లేకపోతే ఆఫీసులో లేకపోతే ప్రజల్లోనే ఎప్పుడు తిరుగుతూనే ఉన్నారు. ఆయన కష్టం చూసి నాకు అనిపించేది, ఎందుకో మనకి ఇంత రాజకీయం అవసరం, ఆయనకి అంత కష్టం అవసరం అనిపించేది. నేను ఒక ఒక రోజు అనుకునేదాన్ని, ఎందుకో ఆయన ఆఫ్ చేద్దాం ఆఫ్ చేద్దాం అని. కానీ నేను మళ్ళీ నేనే తిరిగేసుకున్నాను, మన కోసం కాదు ఈ రాజకీయం, మనం నమ్ముకున్న ప్రజల కోసం తప్పనిసరిగా రాజకీయం చేయాలని చెప్పేసి నేను డాక్టర్ గారికి ఆ మాట చెప్పలేకపోయాను. డాక్టర్ గారికి ఆ మాట చెప్పలేకపోయాను. కానీ మా మీద ఎన్ని అవినీతి మరకలు వేసినా మేము అన్నిటికీ తట్టుకున్నాం, కేవలం ప్రజల కోసం తట్టుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మేము నిలబడి ప్రజలందరికీ కూడా మేము అండదండగా ఉండాలని చెప్పేసి, అలాగే మీ అందరికీ కూడా గతంలో ఎలాగైతే మేము చేసామో రాజకీయం ఇప్పుడు కూడా అలాగే చేస్తామని చెప్పి అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఏదేమైనా ప్రజలందరూ కూడా, మహిళలందరూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా ఎంత ఓటు వేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ వాళ్ళ హృదయాల్లో ఉన్నాయి. మనకి ఇంత ఆర్థికంగా మన కాళ్ళ మీద నిలబడిన జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎందుకు తప్పించాలన్న ఆలోచన వాళ్ళతో వాళ్ళలో ఉంది కాబట్టి ప్రతి మహిళ కూడా పోలింగ్ బూత్ దగ్గర రాత్రి అయినా రాత్రి తొమ్మిది అయినా పది అయినా నిలబడి ఓటు వేశారు అని చెప్పి మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మహిళల వెనకాల పురుషులు కూడా ప్రోత్సహించారు. లేకపోతే ఇంత ఓటింగ్కి ఇంత అర్ధరాత్రి దాకా కూడా ఉన్నారు అంటే మీరు అందరూ కూడా సహకరించకపోతే మహిళలు ఎవరు కూడా ఓటు వేయడానికి ఎవరు నిలబడరు. ఈ దీన్ని కూడా చాలా గొడవ పెట్టాలని చెప్పి ప్రతి బూత్లో కూడా చాలా గొడవ పెట్టడానికి దిగారు. కానీ డాక్టర్ గారు నేను కూడా మన ప్రజలందరూ కూడా చెప్పాం, ఎవరు కూడా గొడవలు దిగొద్దు దిగొద్దు దిగొద్దు, దిగితే మనకే నష్టం అవుతుందని చెప్పేసి. అలాగే అందరూ కూడా ఎంతో సహనంతో అందరూ కూడా నిలబడ్డారు. ఆ సహనమే మనందరినీ కూడా రేపు పొద్దున్న నాలుగో తారీఖున మనందరికీ విజయావకాశాలు ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఏదేమైనప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ కూడా మనకు విజయోత్సవంలోనే వస్తాయి. ఆయన ఇచ్చిన పథకాలన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకుని చేసుకోవడానికి డాక్టర్ గారు సహకరించారు. అలాగే మన గూడూరు శ్రీనివాస్ గారు ఎంపీగా గెలవబోతున్నారు. డాక్టర్ గారు రెండోసారి ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణం చేయబోతున్నారు. ఇదంతా కూడా మనం చేస్తున్నామంటే మీరందరి సహకారం మాకు ఉంది కాబట్టి మేము ముందుకు నడగలుగుతామని చెప్పేసి ప్రత్యేకించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఏదేమైనా మేము ఇలాగే ఉంటాం రాజకీయాల్లో, మీ అందరి సపోర్ట్ తోటి మేము ఇలాగే ఉంటాం, ఇలాగే నడుచుకుంటాం. వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా మేము ఇలాగే ఉంటాము. గత ఐదేళ్ళు ఎలా నడుచుకున్నాము ఈ ఐదేళ్ళు కూడా ఇలాగే ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మీ అందరి సహకారం, మీ అందరి ప్రేమాప్యాయతలు మా కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.